అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మార్చి ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే కొత్త రూల్స్ గురించి మనం వీడియోలో తెలుసుకుందామండి. ఇవి మన జోబుకి జిల్లు పడే అవకాశం ఉంటుంది, లేదా మనకు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ప్రతి నెల మొదటి తేదీన కంపెనీలు కానీ ఏవైతే బ్యాంకులు కానీ ఇవన్నీ కొత్త రూల్స్ తీసుకురావడం జరుగుతుంది. మార్చ్ అంటేనే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్, అలాగే స్టార్టింగ్. అంటే ప్రతి మార్చి సంవత్సరంలో ఏ ఏ కంపెనీ ఎంత సంపాదించింది, ఎంత లాస్ అయింది, ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది లెక్కలు చూపించడం జరుగుతుంది. అలాగే మార్చి రాగానే ఈ మార్చి నెలలో కొత్త రూల్స్ అయితే తీసుకొస్తారు. మొట్టమొదటిగా మనం చూసుకునేది ఏంటంటే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు. సో ఎల్పిజి ప్రాఫిట్లోకి వెళ్ళాలంటే సిలిండర్ ధరలు అయితే పెంచాలి. సో ఈ యొక్క ఎల్పిజి సిలిండర్ ధరలు అనేవి మార్పు పొందే అవకాశం అయితే ఉంది. సో మార్చి ఎండింగ్ కనుక మరలా మార్చి నుంచి ఈ యొక్క సిలిండర్ ధరలు అయితే పెంచే అవకాశం ఉంది. కమర్షియల్ సిలిండర్ ధరలు పెంచినా పెంచకపోయినా గృహ వినియోగదారు పెన్షన్ ఏదైతే ఉన్నాయో ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు అవి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రధానమంత్రి మోడీ గారు దానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు సబ్సిడీ ఏదైతే ఉందో పది రూపాయలు ఇరవై రూపాయలు అయితే వేస్తున్నారు. అలాగే తెలంగాణకు వచ్చేటప్పటికి ఫ్రీగానే మనకి ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. ఐదు వందలు తీసుకుని ఆంధ్రాకి వచ్చేటప్పటికి ఆ మూడు సిలిండర్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండవది వచ్చేసి ఫాస్టాగ్ అనేది మారడం జరిగింది. ఫాస్టాగ్ ఇంతకుముందు మనం టోలు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు ఫాస్టాగ్ ఎలాగంటే డైరెక్ట్ బ్యాంక్ లింకింగ్తో అయితే అవుతుంది అనమాట. ఎటువంటి స్కానర్ లేకుండా డైరెక్ట్గా బ్యాంక్ మెంబర్ని బట్టి, కారుకున్న నెంబర్ని బట్టి ఆ బ్యాంకులో కట్ అయిపోద్ది. అయితే మన పైన రాష్ట్రాల్లో కొత్తది తీసుకొచ్చారు ఏంటంటే one year subscription, three months subscription, six months subscription అనేది తీసుకొచ్చారు. అంటే ఎలాగంటే ఒక మూడు వేలు కడితే త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ మీరు ఎన్నిసార్లు హైవే మీద తిరిగినా మీకు ఎటువంటి డబ్బులు అనేవి కట్ అవ్వవు. ఇంకా దాన్ని అన్లిమిటెడ్గా మనం తీసుకున్నట్టు అనమాట. అలాగే ఆరు వేలు కడితే మనం సంవత్సరం అంతా కూడా తిరగవచ్చు అనేది ఏదో తీసుకొచ్చారు రూలు. పైన రాష్ట్రాల ముందు పైలట్ ప్రాజెక్ట్కి జరుగుతుంది, మిగిలిన రాష్ట్రాల్లో కూడా అది రావటం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైనా మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మ్యూచువల్ ఫండ్స్ రూల్స్ ట్యాక్సెస్ అయితే మారినాయి అనమాట. సో ఇక్కడ నుంచి మీరు నామినీని అయితే ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఆ మ్యూచువల్ ఫంక్షన్స్ ఏవైతే ఉన్నాయో మ్యూచువల్ ఫండ్స్ సారీ ఆ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీరు సంబంధించినటువంటి నామినీని అలాగే ట్యాక్స్ సంబంధించినటువంటి ఫామ్స్ని మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే గ్యాసు పెట్రోలు ఈ ధరలు కూడా మనకి పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు వరకు కూడా తగ్గించుకుంటూ వచ్చారు ఎలక్షన్స్ కారణంగా. సో ఇప్పుడైతే మార్చిలో ఈ యొక్క పెట్రోల్ గ్యా ఈ యొక్క డీజిల్ ధరలు అయితే పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే యూపీఐ సేవల్లో కూడా మనం ఏదైనా ఆటోమేటిక్ డెబిట్ మనం పెట్టుకున్నట్లయితే, అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్లో మనం పెట్టుకున్నట్లయితే ఆ డెబిట్ అనే దాన్ని మనం హోల్డ్ చేసుకోవచ్చు.
అంటే డైరెక్ట్గా కట్ అవ్వకుండా మనం దాన్ని హోల్డ్ చేసుకుని మనకి ఇష్టం వచ్చిన టైంలో మనం దాన్ని పే చేసుకునే వెసులుబాటు కూడా అయితే తీసుకురాబోతున్నారు అనమాట. యూపీఐ యాప్స్ ఏవైతే ఉంటాయో ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వీటిలో అయితే తీసుకురాబోతున్నారు. వీటితో పాటు మరికొన్ని రూల్ అయితే రాబోతూ ఉన్నాయి. గ్యాస్, పెట్రోల్, డీజిల్, అలాగే ఏటీఎం, ఏటీఎం సర్వీసెస్, అలాగే ఏవైతే ఎఫ్డీలు అంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయో వాటిలో కూడా మార్పులు అయితే తీసుకురాబోతున్నారు అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.